Sri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి. శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. మన ఎదుగుదల చూసి ఓర్వలేని తనంతో ఎంతోమంది కొన్ని రకాల ఘాతకాలకు పాల్పడుతూ ఉంటారు. దానికోసం వీళ్ళు తాంత్రిక మార్గాన్ని ఆశ్రయిస్తారు. ఈ విధానంలో కొన్ని రకాల క్షుద్ర దేవతల్ని మంత్రాలతో ప్రేరేపించి ఇతర మానవులపై ప్రయోగించి కీడు చేయటం జరుగుతూ ఉంటుంది. శత్రువులు చేతబడిలో భాగంగా కొన్ని రకాల పదార్థాలను లేదా పొడిని మంత్రించి తాము ఎవరి మీదనైతే చేతబడి చేయాలనుకున్నారో వాళ్ళు ఆ పదార్థాలను తొక్కేలా చేయటం కోసం వాళ్ళు నడిచే నేల కింద వాటిని పాతి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి మంత్రించిన పదార్థాల వల్ల చేతబడికి గురి అయిన వాళ్ళు మరణించటం లేదా ఇల్లు వదిలి పారిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చేతబడికి గురైన వారికి పిచ్చెక్కటం, ఆర్థికంగా నాశనం కావటం జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తికి అనుకోకుండా విపరీతమైన సమస్యలు వచ్చి పడటం, అతని ఆస్తులు అగ్నికి ఆహుతి అవటం, అతని కుటుంబంలోని వ్యక్తులు ప్రమాదాలకు గురి అయి మంచం పట్టటము లేదా దుర్మరణం చెందటము జరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు అన్ని రకాలుగా జీవితంలో విజయాలను సాధిస్తూ సంతృప్తికరమైన గృహ సౌఖ్యాన్ని అనుభవిస్తున్న వ్యక్తికి హఠాత్తుగా సమస్యల వలయంలో చిక్కుకుంటున్నారు. అందుకు సమాధానంగా తంత్రశాస్త్రం ఒక చక్కటి పరిహారాన్ని మనకు అందించింది. క్షుద్ర ప్రయోగాల వల్ల, సర్వగ్రహాల పీడల వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటున్న వారు గండభేరుండ narasimha మహాయంత్రమును నియమిత కాలం పాటు పూజించి ఆయా సమస్యల నుండి బయటపడి శుభాలను పొందవచ్చు. ముందుగా గండభేరుండ narasimha మహాయంత్రాన్ని, మంత్రాన్ని గురువు వద్ద నుండి స్వీకరించవలసి ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించి ఆపై డిస్ప్లేలో ఇచ్చిన మంత్రంతో పూజించాలి. మంత్రాన్ని జపిస్తూ యంత్రంపై ఎర్రని పూలు లేదా కుంకుమ అక్షంతలు వేయవలసి ఉంటుంది. రోజుకి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ యంత్రాన్ని పూజించాల్సి ఉంటుంది. ఈ యంత్రాన్ని పూజిస్తున్న సమయంలో ఆకాశంలో ఏదో ఒక సమయంలో గరుడ పక్షి కనిపిస్తూ ఉంటుంది. తాటి బెల్లం ఈ యంత్రానికి నైవేద్యంగా ఉంచి పూజ అయిన తర్వాత ఆ పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా నలభై ఐదు రోజుల పాటు ఈ యంత్రాన్ని పూజించిన వారికి దుష్ట ప్రయోగాల వల్ల, దుష్ట గ్రహపీడల వల్ల ఉపశమనం కలుగుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ యంత్రానికి పూజ చేస్తున్నంతకాలం ఎరుపు రంగు టైగర్ స్టోన్ పొదిగిన వెండి లేదా బంగారం ఉంగరాన్ని కుడిచేయి చూపుడు వేలికి ధరించినట్లయితే అనుగ్రహం మరింత శీఘ్రంగా ఉంటుందని గ్రహించాలి. సర్వేజన సుఖినో భవంతు.